అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ, మేము ఇన్ని కేసులు పెట్టామా, మేమేదో 10 కేసులు పెట్టాము, అది చట్టబద్ధంగా పెట్టాము అని నంగనాచి మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఎంత అరాచకాలు చేశారో రాష్ట్ర ప్రజలకు తెలుసు. పల్నాడు టైగర్గా పేరున్న కోడెల శివప్రసాద్ గారు మీరు చేసిన అవమానాలకు ఆత్మహత్య చేసుకొని చనిపోయే విధంగా మీరు దారుణంగా అవమానించారు. అదేవిధంగా చింతమనేని ప్రభాకర్ గారి మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు? చింతమనేని ప్రభాకర్ గారు రిమాండ్ చేసి రిమాండ్ నుంచి ఇంటికి వస్తుంటే కార్యకర్తలు వస్తారు. ఒక 2 సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఆ చింతమనేని ప్రభాకర్ గారి కోసం కార్యకర్తలు వస్తారు. ఒక ర్యాలీ అనేది ఎవరికైనా జరుగుతుంది. మీ జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలు నుంచి, 16 నెలలు జైలు శిక్ష అనుభవించి జైలు నుంచి వచ్చేటప్పుడు వేలాది మంది కార్యకర్తలు ర్యాలీగా వచ్చారు. దాని మీద ఎవరు కేసు పెట్టలేదే? చింతమనేని ప్రభాకర్ గారు రిమాండ్ చేసి ఇంటికి వచ్చేటప్పుడు ర్యాలీగా కార్యకర్తలు వస్తారు. ఆయన కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి. ఆయన ర్యాలీ న్యూసెన్స్ కేసు పెట్టారు ఆయన మీద. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన వయసు 70 సంవత్సరాల పైన, ఆయన వయసులో కరోనా టైంలో ఆయన్ని ఎన్ని రోజులు ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని రోజులు రిమాండ్ చేశారు, అంత దారుణంగా అవమానించారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని. బీసీ జనార్దన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు పెట్టారు, అదేవిధంగా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి మీద ఎన్ని కేసులు పెట్టారు, ఆయన వయసు ఎంత? అర్ధరాత్రులు పోయి ఇంటి గోడ దూకి ఆయన అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో టీడీపీ కార్యకర్తలు ఎవరైనా ప్రశాంతంగా నిద్రపోయారా మీ అరాచకాల మీద? మీ అరాచకాలు ఎంత దారుణంగా జరిగాయి. ఆ రోజు ఎంత ధూళిపాల నరేంద్ర గారిని కరోనా టైంలోని ధూళిపాల నరేంద్ర గారిని అక్రమ అరెస్టులు, అన్నీ అక్రమం, ఒక్క కేసు అయినా నిలబడిందా? ఇంకా అంబటి రాంబాబు గారు ఇన్ని రోజులు ఎందుకు ఉన్నారు, ఇన్ని రోజులు ఎవరైనా ఉన్నారంటారు. మీరు నిజంగా తప్పు చేసుంటే కేసులు పెడితే కోర్టులో అవి ఎక్కువ బెయిల్ రాదు. మా మీద అన్నీ మా టీడీపీ నాయకుల మీద పెట్టిన కేసులన్నీ అక్రమ కేసులు కాబట్టి అక్కడ కోర్టులో నిలబడలేదు, బెయిల్ వచ్చాయి. మీ అన్ని అరాచకాలు, అవినీతి, అహంకారం, అహంకారపు మాటలు, నీతి మాలిన పదాలు వాడి నీతి మాలిన పనులు చేసి మీరు కేసులు బుక్ అయినాయి మీ మీద. మీరేం పత్తిత్తులు కాదు కదా, మీరేం మంచి వాళ్ళ మీద ఏం కేసులు బుక్ చేయలేదు కదా, మీ మీద అనవసరంగా అన్యాయంగా ఏం కేసులు పెట్టలేదు కదా. జడ్జిలు తీసుకున్న నిర్ణయాలు అవన్నీ. మీరు ఎదవ పనులు చేశారు కాబట్టి మీరు చేసిన ఎదవ పనులను కోర్టు ముందు ఉంచితే మీకు బెయిల్ రావట్లేదు. మీరు ఒక్కటైనా అన్ని కేసులు అన్యాయం కేసులు, అక్రమ కేసులు అంటారు. మీకు నిజాయితీగా ఉంటే ఏది కేసు రండి, బయటికి రండి, వాదించుకోండి. ఒక్క కేసు కూడా మీ మీద అన్యాయంగా అక్రమంగా లేదు. ఆ రోజు మా అచ్చెన్నాయుడు గారి మీద, మా పార్టీ అధ్యక్షులుగా చేశారు అయ్యా అచ్చెన్నాయుడు గారి మీద ఎంత దారుణంగా ఆయనకి హార్ట్ సర్జరీ చేసి పైల్స్ ఆపరేషన్ చేసి ఉంటే దారుణంగా జీబులు లేకపోయి ఒక మాజీ మంత్రిని ఏ విధంగా మీరు హరాస్ చేశారు మర్చిపోయారు అంబటి రాంబాబు గారు. సోమిరెడ్డి గారి మీద ఉద్యమాల నాయకుడు ఆయన, ఎంతో కార్యకర్తలకి ఇన్స్పిరేషన్ ఆఫ్ యూత్. ఈరోజు ఒక ఉద్యమాలు ఆయన ఏమి అక్రమ మీలాగా అక్రమ సంపాదన ఏం చేసుకోవాలా, మట్టి అమ్ముకోవాలా, గ్రావెల్ అమ్ముకోవాలా, ఇసుక అమ్ముకోవాలా, కంకర అమ్ముకోవాలా, ఏ క్వార్జ్ అమ్ముకోవాలా, ఎలాంటి అవినీతి ఆరోపణలు లేనటువంటి మచ్చ లేని నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఆయన మీద ఎన్ని చిల్లర కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో నిలబెట్టారు మీరు. ఇంతకన్నా నీతిమాల పనుల మీకన్నా ఎవరు చేయలేదు. అంబటి రాంబాబు గారు, మీరు అసలు ఆ టైంలో మీ 5 ఏళ్ల గవర్నెన్స్లో ఎన్ని అక్రమ కేసులు పెట్టారు, ఎన్ని అరాచకాలు చేశారనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇప్పటికైనా వైసీపీ నాయకులు ముందు మీరు మీ పరిపాలన జరిగిన అన్యాయాలేంటి, అవినీతి ఏంటి, అక్రమాలేంటి, అక్రమ అరెస్టులేంటి, అవినీతి ఏంటి, నీచమైన పనులేంటి, టైటిల్ డీడ్ యాక్ట్ చట్టాలు తెచ్చి మా భూములన్నీ లాక్కోవాలని చూస్తారా మీరు? అంతకన్నా నీచమైన పనులు ఎవరన్నా చేశారా ఏ గవర్నమెంట్లో? అదేమంటే మాకు సీట్లు ఎందుకు రాలేదు, సీట్లు మీరు నీచమైన పనులు చేశారు కాబట్టి రాలేదు. ఈ రోజు కూడా వైసీపీ పార్టీ అనేది ఎందుకు ఓడిపోయాము అనేది చర్చ అనేది కార్యకర్తలను పిలిచి మీటింగ్ పెట్టుకున్న సందర్భం లేదు. మీరు ఇంకా అమాయకంగా మాటలు చెప్పి ఏదో మేము ఏదో 10 కేసులు పెట్టాం, అవి చట్టబద్ధంగా పెట్టాము, చట్టబద్ధంగా ఎక్కడ పెట్టారు మీరు, ఎలాంటి అరాచకాలు చేశారనేది మీ అందరికీ తెలుసు. ముందు మీరు అసలు కార్యకర్తలను పిలుచుకొని మొత్తం అసలు పార్టీ ఎందుకు ఓడిపోయిందన్న చర్చ ముందు చేసుకోండి, తర్వాత మీరు మాట్లాడండి. మీరు చేసిన అక్రమ కేసులు, మీరు చేసిన అన్యాయాలు, ఎంత దారుణంగా టీడీపీ కార్యకర్తలు నిద్రపోయారా? ఎంత దారుణంగా చేశారు. మీరు చేసిన అక్రమ అరెస్టుల వల్ల ప్రపంచ దేశాలలో, అసలు కొన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఉండరని చాలామందికి తెలియదు, నాకు కూడా తెలియదు. వియత్నాం అంట, నెదర్లాండ్స్ అంటే ఎక్కడెక్కడో అక్కడ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారంటే మీరు ఎన్ని అరాచకాలు చేశారు, మీ అరాచకాల స్థాయి ఏంటి, మీ అక్రమ అరెస్టుల స్థాయి ఏంటి? చంద్రబాబు నాయుడిని, పార్టీ అధ్యక్షుడిని, ఆయన 74 ఏళ్ళ వయసులో అక్రమంగా అన్యాయంగా ఆరోపణలు ఒక్క ఆధారాలు లేని కేసులో పెట్టి 52 రోజులు జైల్లో పెట్టి ప్రపంచంలో తెలుగు వాళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి కల్పించారు. మీరు కేసుల గురించి మాట్లాడతారా? చాలా దారుణం. అంబటి రాంబాబు గారు, ఇప్పటికైనా మీరు ఏం చేశారనేది మొత్తం మీరు కూర్చొని మాట్లాడుకోండి, వాస్తవాలు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.